3ttv news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సమగ్ర ఇంటింటి కులగణన సర్వేకు బీసీలు ఎన్యూమరేటర్లకు సహకరించాలని నారాయణపేట జిల్లా అధ్యక్షులు సందన వేణుగోపాల్ ముదిరాజ్ అన్నారు. నారాయణపేట జిల్లా యాదవ్ సంఘం అధ్యక్షులు పీరంపల్లి శ్రీనివాస్ యాదవ్, బీసీ సంఘం నాయకులు యాదగిరి పటేళ్లతో కలిసి కోస్గిలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ రాజ్యసభ మాజీ సభ్యులు జాతీయ బీసీ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య 50 సంవత్సరాల పోరాట ఫలితమే నేడు సమగ్ర కులగణన చేపట్టడం జరిగిందని, హైకోర్టులో కమిషన్ వేయాలని ఆర్ కృష్ణయ్య పిటిషన్ వేసినందున రాష్ట్ర ప్రభుత్వం కమిషన్ వేయటం పట్ల హర్షం వ్యక్తం చేశారు. 9వ తేదీ నుంచి ప్రభుత్వం రూపొందించిన ఫారంలో ఇంటిలోని ప్రతి ఒక్కరూ వివరాలు ఇవ్వాలని కోరారు. తెలంగాణలో గత ఎన్నికల సందర్భంగా రాహుల్ గాంధీ వరంగల్ డిక్లరేషన్లో ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ మేరకు రాష్ట్ర ముఖ్యమంత్రి ఏనుముల రేవంత్ రెడ్డి కులగణన చేపట్టడం హర్షించదగ్గ విషయమని అన్నారు. ఈ కార్యక్రమంలోని తాలూకా బీసీ సంఘం బస్వరాజ్ యాదవ్, మాజీ సర్పంచ్ చంద్రశేఖర్ గౌడ్, బీసీ సంఘం నాయకులు బాలకృష్ణ గౌడ్, పుర్రా వెంకటయ్య పాల్గొన్నారు.
రాష్ట్రంలో కులగణన కార్యక్రమం ఏదైతే జరుగుతుందో ఈ సందర్భంలో జాతీయ బీసీ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు కోస్గి పట్టణంలో బీసీ ప్రతినిధుల సమావేశం జరుగుతున్నది. ఈ సమావేశానికి విచ్చేసినటువంటి సోదరులు తమ్ముడు పీరంపల్లి శ్రీనివాస్, కుర్మయాదవ్ సంఘం జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా బీసీ సంఘం తాలూకా అధ్యక్షులు సోదరుడు బసవరాజ్ యాదవ్, అదేవిధంగా యాదగిరి పటేల్, బాలకృష్ణ, వెంకటయ్య, మరి సర్పంచ్ చంద్రశేఖర్ గౌడ్, మరి బీసీ ప్రతినిధులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సులు. మరి ఏదైతే ఈ బీసీ గణన కార్యక్రమం జరుగుతుందో ఈ కార్యక్రమంపై కొందరు లేనిపోని అపోహలు సృష్టిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వము మరి ఈ కులగణన కార్యక్రమం ఇప్పుడు చేపట్టడం చాలా బీసీలకు ఒక శుభసూచకం. ఎందుకంటే స్వాతంత్రం రాకముందు మరి ఈ కులగణన కార్యక్రమం స్వాతంత్రం కంటే ముందు జరిగింది. అప్పటి నుంచి ఈ రోజు వరకు ఈ కులగణన కార్యక్రమం జరగలేదు. మరి ఈ కులగణన కార్యక్రమం పట్ల మరి ప్రజల్లో అవగాహన రావాలంటే బీసీ ప్రతినిధులందరూ కూడా గ్రామాల వారీగా ఎక్కడికక్కడ మన బీసీ కులాల వారికి చైతన్యపరిచి మనం కులం పక్కన మన కులం పేరు నమోదు చేసుకున్నట్లయితే మరి ఈ రాష్ట్రంలో ఏ కులం వారు ఎంతమంది ఉన్నారు, గౌడ సోదరులు ఎంతమంది ఉన్నారు, యాదవ సోదరులు ఎంతమంది ఉన్నారు, ముదిరాజ్ సోదరులు ఎంతమంది ఉన్నారు, పద్మశాలులు ఎంతమంది ఉన్నారు, మరి కమ్మరి కుమ్మరి ఈ విధంగా బీసీ కులాల వారందరూ ఎంతమంది ఉన్నారనే ఒక ఆ జనాభా లెక్కలు మన ముందుకు వస్తాయి. దాని ద్వారా మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మనకు పొందాల్సిన ప్రయోజనాలు మనం పొందే అవకాశం ఉంటుంది. భావితరాల వారికి ఈ కులగణన కార్యక్రమం చాలా ఎంతో మేలు చేస్తుంది. కాబట్టి ఈ కులగణన కార్యక్రమం చేస్తున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతాభినందనలు బీసీ సంఘం ద్వారా తెలియజేస్తున్నాం. మరి ఈ కులగణన కార్యక్రమం అయిన తర్వాత కూడా మాకు కులాల వారీగా రావాల్సిన రిజర్వేషన్లు అమలుపరిచే విధంగా కూడా ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా సూచిస్తున్నాం. మరి ఎన్నో ఎన్నో ఏళ్ళుగా మరి పెద్దలు ఆర్ కృష్ణయ్య గారు బీసీల కోసం ఈ రాష్ట్ర వ్యాప్తంగా పోరాటాలు చేయడం జరిగింది. వారితో పాటు అనేక మంది బీసీ మేధావులు మరి బీసీ సంఘం నాయకులు పనిచేయడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో బీసీలందరికీ మంచి భవిష్యత్తు రావాలని చెప్పి ఈ కులగణన కార్యక్రమాన్ని అందరూ విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలుపుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన బీసీ ప్రతినిధులందరికీ మరోసారి.